Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఇండియన్ పాలిటీలో భాగంగా భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాలు, ఆ రాష్ట్రాల యందు గల లోక్సభ స్థానాలను గురించి ఒక చోట చేర్చి వీడియో చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది రానున్న అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి యూజ్ అవ్వాలని కోరుతూ వీడియోలోకి వెళ్ళిపోదాం. రాష్ట్రాల వారీగా లోక్సభ స్థానాలు: కేరళ ఇరవై లోక్సభ స్థానాలు, హర్యానా పది లోక్సభ స్థానాలు, Rajasthan twenty five, Andhra Pradesh twenty five, Gujarat ఇరవై ఆరు, కర్ణాటక ఇరవై ఎనిమిది లోక్సభ స్థానాలు, మధ్యప్రదేశ్ ఇరవై తొమ్మిది, ఉత్తరప్రదేశ్ ఎనభై. అత్యధికంగా లోక్సభ స్థానాలు ఉన్నటువంటి రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ పేర్కొనబడుతుంది. బీహార్ నలభై, ఛత్తీస్గఢ్ పదకొండు, గోవా రెండు లోక్సభ స్థానాలు, జమ్మూ అండ్ కాశ్మీర్ ఐదు లోక్సభ స్థానాలు, ఉత్తరాఖండ్ ఐదు లోక్సభ స్థానాలు, హిమాచల్ ప్రదేశ్ నాలుగు, పంజాబ్ పదమూడు, త్రిపుర రెండు లోక్సభ స్థానాలు, అరుణాచల్ ప్రదేశ్ రెండు లోక్సభ స్థానాలు, నాగాల్యాండ్ ఒక్క లోక్సభ స్థానము, మణిపూర్ రెండు, మిజోరం ఒకటి, జార్ఖండ్ పద్నాలుగు, ఒడిస్సా ఇరవై ఒక్క లోక్సభ స్థానాలు, తమిళనాడు ముప్పై తొమ్మిది లోక్సభ స్థానాలు, లడక్ ఒకటి, సిక్కిం ఒక లోక్సభ స్థానము, అస్సాం పద్నాలుగు, వెస్ట్ బెంగాల్ నలభై రెండు. అదేవిధంగా చిట్ట చివరిగా తెలంగాణ రాష్ట్రం నుంచి పదిహేడు లోక్సభ స్థానాలు కలవు. Thanks for watching. Follow for more.